అందరికీ నమస్కారం అండి. సాధారణంగా అందరూ ధనవంతులు కావాలి అనుకుంటారు. అందుకు అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ఒక్కొక్కసారి ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా విజయాన్ని సాధించలేరు. ఎంత డబ్బు సంపాదించినా అనుకోని ఖర్చులు వచ్చి ఆ డబ్బంతా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎంత కష్టపడినా కూడా ఫలితం దక్కలేదని బాధపడుతూ ఉంటారు. అయితే మన ఇంట్లో కనుక లక్ష్మీదేవి వచ్చేటప్పుడు కొన్ని సంకేతాలు కనపడతాయి. కొన్ని సంకేతాలు కనుక కనపడినట్లయితే తప్పకుండా తొందరలో మీరు ధనవంతులు అవుతారు అని అర్థం చేసుకోవచ్చు. ఏ సంకేతాలు ఇంట్లో కనపడితే త్వరలో ధనవంతులు అవుతారో ఇప్పుడు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ఒక మనిషి తన జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు తప్పకుండా ఇంట్లో కొన్ని సంకేతాలు కనపడతాయి. మనం నిద్రపోయేటప్పుడు ఒక్కొక్కసారి సడన్గా బ్రహ్మముహూర్తంలో మెలకు వస్తూ ఉంటుంది. అంటే తెల్లవారుజామున 3 నుంచి 5 లోపు ఎవరికైనా సడన్గా మెలకువ కనుక వచ్చినట్లయితే వారు త్వరలో కోటీశ్వరులు కాబోతున్నారని అర్థం చేసుకోవాలి. మనము పూజ చేసేటప్పుడు ఒక్కొక్కసారి పువ్వు కింద పడి మన ముందు పడుతూ ఉంటుంది. అలా పడినప్పుడు దేవుడి యొక్క అనుగ్రహము మన మీద ఉందని అర్థం చేసుకోవాలి. ఒక వ్యక్తి చేతిలో కనుక దురద మొదలైనట్లయితే త్వరలో ధనవంతులు కాబోతున్నారని అర్థము. ఒక్కొక్కసారి మన ఇంటి ముందు ఆవు వచ్చి ఆహారాన్ని అడుగుతూ ఉంటుంది. ఇలా ఎవరింటి ముందైతే ఆవు వచ్చి ఆహారాన్ని అడుగుతుందో వాళ్ళ ఇంట్లో త్వరలో ధనవంతులు కాబోతున్నారని అర్థం చేసుకోవాలి. ఇంటి ముందుకు వచ్చిన ఆవుని ఏదైనా ఆహారం పెట్టి పంపించాలి. ఎందుకంటే ఆవు ముక్కోటి దేవతల రూపమని భావిస్తారు. ఆవుని కనుక పూజించిన, ఆవుకి ఆహారం సమర్పించిన ముక్కోటి దేవతలను పూజించిన ఫలితం దక్కుతుంది. కొంతమంది ఇంట్లో కనుక కప్ప వచ్చినట్లయితే చిరాకు పడుతూ ఉంటారు. కానీ కప్ప ఇంట్లోకి రావటం కూడా శుభసూచకము. కప్ప కనుక ఇంట్లో ప్రవేశించినట్లయితే త్వరలో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుందని సంకేతంగా భావించాలి. ఇంట్లో నల్లచీమలు కనుక ఉన్నట్లయితే ఇంట్లో సుఖ సంతోషాలకు కొరత ఉండదు. తరచూ ఇంట్లో నల్లచీమలు కనుక తిరుగుతూ ఉన్నట్లయితే త్వరలో డబ్బు రాబోతుందని అర్థము. నల్లచీమలు ఇంట్లో ఉన్నట్లయితే ఎలాంటి ఆర్థిక సమస్యలు రావు. ఒకవేళ ఎర్రటి చీమలు కనుక కనపడితే మాత్రము భవిష్యత్తులో ఆర్థిక నష్టము కలగబోతుందని అర్థం చేసుకొని తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. పిల్లి ఇంట్లో ఉండటము, పిల్లి ఎదురు కావటము అశుభసూచకమని చెప్తారు. అయితే ఎవరింట్లో అయినా పిల్లి గనక పిల్లల్ని పెట్టినట్లయితే అది చాలా శుభసూచకము. త్వరలో వారింట్లో ధనం రాబోతున్నదని అర్థము. ప్రతి ఇంట్లో కూడా తప్పనిసరిగా తులసి చెట్టు ఉంటుంది. మనము తులసి చెట్టు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకపోయినా ఏపుగా పెరుగుతూ మంచి ఆకులు వేస్తూ చిగురులు కనుక వస్తున్నట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నదని అర్థం చేసుకోవాలి. అయితే కారణం లేకుండానే తులసి చెట్టు కనుక ఎండిపోతున్నా, ఆకులు వాడిపోతున్నా అది ప్రమాద సూచకంగా భావించి వాడిపోయిన తులసి చెట్టును తీసేసి మంచి రోజు కొత్త చెట్టును నాటుకోవాలి.
కోయిల కోత వినపడటము చాలా మంచి శుభసూచకము. ఇంట్లో గనక పక్షులు గూడు కట్టుకున్నట్లయితే అది కూడా ఇంట్లో ధనలక్ష్మి రాబోతున్నదంటానికి సూచన. ఇంట్లో పక్షిగూళ్లను ఎప్పుడూ తొలగించకూడదు. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కుక్క ఎదురైనా లేకపోతే ఎవరైనా కసువు జిమ్ముతూ కనపడినా అది కూడా చాలా మంచి శుభసూచకము. మనము వెళుతున్న పనులు ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి అని అర్థం చేసుకోవాలి. ఇంటి బయట ఎక్కడన్నా గుడ్లగూబ కనుక కనపడితే అది కూడా లక్ష్మీదేవి త్వరలో మీ ఇంటికి రాబోతున్నది అనటానికి సూచన. దీనిని చాలా శుభ సంకేతంగా భావించాలి. సాక్షాత్తు హనుమంతుని రూపమైన కోతి కనుక ఇంట్లోకి వచ్చి ఆహార పదార్థాలు తీసుకుని వెళ్ళినట్లయితే హనుమంతుని అనుగ్రహము మీ కుటుంబంపై ఉందని అర్థం చేసుకోవాలి. అలాగే త్వరలో మీరు ఉన్నత స్థాయికి చేరుకుంటున్నారని సూచనగా భావించాలి. త్వరలో కావలసినంత సొమ్ము మీ చేతికి అందుతుందని అర్థము. ఎవరైనా ఏడుస్తున్నట్టు కల వస్తే అది చాలా మంచి విషయంగానే చెప్పబడుతుంది. దీంతో త్వరలో మీరు ధనవంతులయ్యే అవకాశం ఉంది. ఏర్పడిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని అర్థం చేసుకోవాలి. కలలో చేపలు కనపడితే అది కూడా శుభసూచకమే. అయితే ఏడుస్తున్న పిల్లల ఫోటోలు ఎప్పుడూ ఇంట్లో ఉండకూడదు. దాని వలన అనేక దుష్ఫలితాలు కలుగుతాయి. స్త్రీలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. మనీ ప్లాంట్ మొక్క ఇంట్లో అదృష్టాన్ని తీసుకువస్తుందని నమ్ముతారు. ఈ మనీ ప్లాంట్ మొక్కని అదృష్టపు మొక్క, లక్కీ ప్లాంట్ అని కూడా పిలుస్తారు. మనీ ప్లాంట్ మొక్క ఎప్పుడూ కూడా తీగలు పైకి ఎగబాగుతున్నట్లుండాలి. అలా ఉంటే ఇంట్లో లక్ష్మీదేవి కూడా బాగా ఎక్కువగా అలా తీగలు పైకి కనుక ఎగబాగుతూ ఉంటే ఇంట్లో సంపద కూడా అలాగే పెరుగుతుంది. మనీ ప్లాంట్ ఆకులు ఎప్పుడూ వాడిపోవటము, రాలిపోవటం లాంటివి జరగకూడదు. అలా జరగకుండా వాటికి మనం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారానికి ఇరుపక్కల ఎలాంటి చెట్లను పెంచుకోకూడదు. ఇంట్లో ఎప్పుడూ ముళ్ళ మొక్కలను పెంచుకోకూడదు. ఇలా కనుక పెంచుకున్నట్లయితే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వస్తుంది. ఇలాంటి సూచనలు కనుక ఇంట్లో కనపడినట్లయితే ఇంట్లోకి త్వరలో లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని, కోటీశ్వరులు కాబోతున్నారని అర్థం చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.